Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు ఒక మంచి యూజ్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చానండి. ప్రతి ఇంట్లోనూ కుక్కర్స్ అనేటివి వాడుతూ ఉంటాము, కానీ కొంచెం అజాగ్రత్తగా ఉంటాం. దానివల్ల చాలా చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కుక్కర్ని ఏ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ జాగ్రత్తగా వాడుకోవాలో నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ప్రతి ఇంట్లోనూ cooker అనేది ప్రతి ఒక్కరికి అత్యవసరమైన వస్తువుగా మారిపోయిందండి. ఎందుకంటే దీంట్లో వంట చేయడం అనేది తొందరగా అవుతుంది, పోషకాలు కూడా పాడు కాకుండా ఉంటాయి. ఈ బిజీ లైఫ్లో ఖచ్చితంగా ఇలా కుక్కర్ని అయితే మనము యూజ్ చేస్తూ ఉంటాము. కానీ చాలా అజాగ్రత్తగా ఉంటాము చిన్న చిన్న విషయాలకే, దానివల్ల చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి. కొన్ని వీడియోస్ చూసినప్పుడు నాకు చాలా భయంగా అనిపించింది. కనీసం ఆ క్లిప్స్ యాడ్ చేయాలన్నా కూడా నాకు అంత ఇష్టంగా అనిపించలేదండి. అందువల్ల నేను cooker పేలినప్పుడు ఎలా ఉంటుందనే ఇమేజ్ కూడా యాడ్ చేయలేదు. మనము cooker విషయంలో చేసే మొదటి తప్పేదంటే స్టవ్ పైన cooker పెడుతూనే వెయిట్ పెట్టేస్తామండి. అదేవిధంగా వేడి చల్లారకుండానే మూత తీయడానికి ట్రై చేస్తాము. ఆ రెండు కూడా చాలా ప్రమాదం కలిగించేటివి. మనము cooker స్టవ్ పైన పెట్టిన తర్వాత ఆవిరి వస్తుందా లేదా హోల్లోంచని చెక్ చేసిన తర్వాత మాత్రమే వెయిట్ పెట్టాలండి. మనము చెయ్యి అలా పైన పెట్టామంటే ఆవిరి వచ్చేది లేనిది తెలుస్తుంది, చూసినా కనిపిస్తుంది. అదైతే ఖచ్చితంగా మీరు ఐడెంటిఫై చేసి ఆ తర్వాత మాత్రమే వెయిట్ పెట్టండి. అదేవిధంగా వెయిట్ ఎప్పటికప్పుడు మనము ప్రాపర్గా క్లీన్ చేయము, జస్ట్ అలా పై పైన క్లీన్ చేసేసి వాడుకుంటూ ఉంటాము. ఇప్పుడు నేను వీటిల్ని క్లీన్ చేసి చూపిస్తాను, ఎంత మురికి ఉంటాయో వాటిల్లో. వాటి వల్లే కూడా మనకు ఆవిరి ఎక్కువైనా సరే పైకి లేకుండా cooker పేలే ప్రమాదం ఉంటుంది. ఈ విధంగా ఈ విజిల్స్ రాకుండా అదే అదే లోపల లోపలే ప్రెజర్ ఎక్కువై పేలుతూ ఉంటుంది జిడ్డు పట్టేసి. అలా జిడ్డు పట్టేసిన ఈ వెయిట్స్ని ఎలా క్లీన్ చేయాలో సింపుల్గా నేను చూపిస్తాను. ఈ విధంగా అన్ని విడివిడిగా పార్ట్స్ ఊడదీసేసి ఒక బౌల్లో వేసుకోండి. చాలా సింపుల్ అండి, చిన్న పనే. ఆ చిన్న పని చేయడానికి మనం కొద్దిగా బద్దకిస్తాము, దానివల్ల పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. మనిషి దగ్గర ఉంటే మనిషి చాలా ప్రాబ్లం కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. మనం cooker పెట్టేసి బయటకు వెళ్తూ ఉంటాము. ఇక్కడ చూడండి జిడ్డు ఎలా పట్టి ఉంటుందో. నేను ఒక టిష్యూ తీసి తుడిచి చూపిస్తున్నాను. దాని లోపల ఈ విధంగా ఉండడం వల్ల ప్రెజర్ వచ్చినా కూడా పైకి లేకుండా అలాగే ఉండిపోతాయి. జిడ్డు పట్టేసినప్పుడు పైకి లేవు కదా, గట్టిగా పట్టేస్తాయి. అదేవిధంగా ఆ వాల్ నుంచి మనకు ఈ పక్క నుంచి ఆ పక్కకు లైటింగ్ కనిపిస్తూ ఉండాలండి. హోల్ మూసుకున్నట్టయితే ఉండకూడదు. గమనిస్తూ ఉండండి ప్రతిసారి cooker మూత పెట్టేటప్పుడు. ఇప్పుడు గిన్నెలోకి వెయిట్స్ అన్నీ వేసాం కదా, దాంట్లో 1 టీ స్పూన్ ఇడ్లీ సోడా వేసానండి. అదేవిధంగా ఒక అర్ధ నిమ్మ చెక్క కూడా వేసేసి 1 tea spoon Vim liquid add చేస్తే సరిపోతుందండి. మనం వేసుకునే వస్తువులు బట్టి 1 టీ స్పూనా లేదా హాఫ్ టీ స్పూనా అని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమే. ఎక్కువ మురికి పట్టింటే కొద్దిగా ఎక్కువ వేయండి, కొంచెం తక్కువగా ఉంటే తక్కువ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపి హాట్ వాటర్ వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకోవడం వల్ల తొందరగా మురికంతా పోయేసి చక్కగా తొందరగా క్లీన్ అయిపోతాయి. 5 మినిట్స్ అలా వదిలేసి ఆ తర్వాత ఒక బ్రష్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చక్కగా దాంట్లో ఉండే మురికంతా వాటర్ లేక వచ్చేస్తుంది. నీళ్లు చల్లారిన తర్వాత మనము తీసి చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. అవి క్లీన్ అయ్యే లోపల ఇక్కడ చూడండి, ఆ పైన ఏదైనా జిడ్డు ఉందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుకోవాలి. వెయిట్ అలాగే పెట్టేసి గిన్నెలు క్లీన్ చేస్తూ ఉంటారు, అంటే cooker. అలా ఎప్పుడు చేయకూడదు. వెయిట్ సపరేట్గా తీసేసి ఆ తర్వాత మాత్రమే క్లీన్ చేయడం వల్ల జిడ్డు లేకపోతే విజిల్ వస్తుంది, అదేవిధంగా వెయిట్ కూడా పైకి లేస్తుంది కదా. అదేవిధంగా ఈ హోల్లో కూడా ఎప్పుడు ఎలాంటి డస్ట్ పార్టికల్ లేకుండా చూసుకోవాలండి. ఆవిరి ప్రాపర్గా వచ్చేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా సేఫ్టీ వాల్వ్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. గాస్కెట్ కూడా బాగుందా లేదా అని చూసుకోవాలండి. ఆవిరంతా బయటికి పోకుండా చక్కగా అది ఏదైనా లూజ్ అయితే ఫ్రీజర్లో పెట్టడం కానీ, లేదా రెండు చేతులతో ఈ పక్క ఆ పక్క పట్టుకొని గట్టిగా లాగినామంటే కూడా చక్కగా ఫిట్ అయిపోతుంది. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల cooker ni ఎంతో saftyga యూజ్ చేయొచ్చు. అదేవిధంగా మనం ఆనందంగా కూడా ఉండొచ్చండి. ఇలా గాస్కెట్ని గట్టిగా లాగామంటే ఏదైనా లూజ్ అయితే కూడా అది టైట్ అయిపోతుందండి. అదేవిధంగా గ్యాస్కెట్ కూడా క్లీన్గా ఉండేటట్టు చూసుకోవాలి ఎప్పటికప్పుడు. నీళ్లు చల్లారాయి. ఇప్పుడు ఒక బ్రష్ తీసుకొని నీట్గా క్లీన్ చేస్తే సరిపోతుందండి. అదే వాటర్లో ఆ బ్రష్ ముంచి బ్రష్తో అలా రుద్దేశామంటే దాంట్లో ఉండే మురికంతా వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా మనము cooker తెచ్చుకుంటూనే మాన్యువల్ కూడా చదివి అర్థం చేసుకోవాలి. కంపెనీ వాళ్ళు ఏ విధంగా యూజ్ చేయాలో అంతా ఇస్తారు కదా, ఆ పద్ధతిలో మనము యూజ్ చేస్తే ఎలాంటి నష్టం అనేది జరగదు. ప్రమాదాలు జరగకుండా మనము సేఫ్టీగా ఉంటాము. హ్యాపీగా తక్కువ టైంలోనే వంట చేసుకొని ఎంజాయ్ చేస్తాము.
మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అనేది కూడా కామెంట్ చేయండి. ఇలా ఇయర్ బడ్ పెట్టి కూడా నీట్గా క్లీన్ చేసామంటే లోపలుండే మురికంతా వచ్చేస్తుందండి. ఇంకా మన ఏళ్ళు కానీ బ్రష్ కానీ పట్టదు కదా. ఏదో ఒకటి చిన్న వస్తువు పెట్టి అలా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ క్లీన్ చేసుకొని యాజ్ it ఈస్గా మళ్ళా ప్లెయిన్ వాటర్తో కడిగి మనము cooker కి పెట్టేసుకోవడమే. నాకు తెలిసినంత వరకు నేను ఈ జాగ్రత్తలు చెప్పినానని అనుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా నేను ఒక 30 ఇయర్స్గా ఒక ప్యాన్ వాడుతూ ఉన్నాను. ఇప్పటికీ బాగా వర్క్ చేస్తూ ఉంది. ఒక విజిల్ మాత్రం నేను మార్చినట్టున్నాను, అంటే వెయిట్ మార్చాను. ఇప్పుడే హ్యాండిల్స్ కొద్దిగా పాడైనాయి, హ్యాండిల్ మార్చుకోవాలి. మనము వాడుకునే పద్ధతిని బట్టి వస్తువులు కూడా ఎన్ని సంవత్సరాలైనా మన దగ్గర ఉండే అవకాశం ఉందండి.
ఇలా
బ్రష్తో అంతా రుద్దేశామంటే నీట్గా మురికంతా వాటర్ లేక వచ్చేస్తుంది. ఆ తర్వాత ప్లెయిన్ వాటర్లో ఒక 2-3 టైమ్స్ కడిగేసి మనము ఎత్తిపెట్టుకుంటే సరిపోతుందండి.
ఈ.
వెయిట్స్ని అయితే ఖచ్చితంగా అప్పటికప్పుడు కడుగుతూ ఉండాలండి. ఇలా వదిలేసామంటే బాగా జిడ్డు పట్టి విజిల్స్ రాకుండా cooker దెబ్బతినే అవకాశం ఉంది. అదేవిధంగా cooker లో ప్రెజర్ ఎక్కువ అవుతూనే మనం స్టవ్ కూడా సిమ్లేక అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ తగ్గించుకున్నామంటే ఆ తక్కువ మంట పైనే వంట తొందరగా అవుతుంది, గ్యాస్ కూడా ఆదా అవుతుంది, ప్రమాద రహితంగా కూడా ఉంటుందండి. మనం పనిచేసుకునేటప్పుడే ఒక 5 నిమిషాలు ఇలా పక్కన ఇలా నానబెట్టేసి పెట్టుకున్నామంటే వంట అయిపోయే లోపల ఇవి కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ చూసారంటే డస్ట్ అంతా వాటర్లోకి ఎంత వచ్చిందో గమనించండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.